హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎమ్మి ఎమ్మి ఎంతో రుచికరమైన పండు మిర్చి టమాటో పచ్చడి అండి. చాలా బాగుంటుంది అస్సలు టేస్ట్గా. ఏ రసం ఏ పప్పు లేకున్నా ఓన్లీ వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే పండు మిర్చి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు నుంచి తెచ్చిచ్చిందండి. కనీసం పచ్చడి అయితే పెడదామనేసి పెడుతున్నాను. ఈరోజైతే వచ్చేసి పండు మిర్చి అండి. ఘాటు అయితే బాగానే ఉన్నాయండి. వచ్చేసి దాదాపు పావు కిలో దాకా ఉన్నాయండి. వెంటే మొత్తం అయితే నీట్గా కడిగి ముందండి తొడిమెలు తీయకముందే మనం వాష్ చేసి పెట్టుకోవాలండి. పండుమిర్చి అనేది మొత్తం నీట్గా బాగా కడిగి ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత మొత్తం తుడిచేసి ఒకసారి తడి లేకుండా తొడిమేలు అయితే తీసి పెట్టేసుకున్నానండి మొత్తము. కానీ మనం పండుమిర్చి పచ్చడి పెట్టాలంటే ఎప్పటికైనా కాయ అనేది గట్టిగా ఉండాలండి. గట్టిగా ఉంటేనే మనకు పచ్చడి అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి, గ్రేవీగా గుజ్జుగా వచ్చేస్తుంది. లేకపోతే కన్నా మనకు లొట్టగా ఉన్నాయంటే కన్నా గ్రేవీగా రాదండి పండుమిర్చి పచ్చడి. నేను వచ్చేసి టమాటో పండుమిర్చి అన్నాను కదండి, పండుమిర్చి అలాగే టమాటో రెండు కలిపి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి పచ్చడి. ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసేసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్లో పచ్చడి రెడీ అయిపోతుందండి. టమాటాలు వచ్చి మా టెర్రస్ గార్డెన్లో కాసినటువంటి అన్ని పుల్లగా ఉన్నాయి చాలా అనేసి నేను అవి కూడా పచ్చడి తగినంత అందాజుగా అయితే తీసుకున్నానండి. మామూలుగా చెప్పాలంటే కొలతల ప్రకారం అయితే పావు కిలో పండు మిర్చి అయితే కనుక హాఫ్ కిలో టమాటాలు తీసుకోవాలి, 50 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలండి. మెజర్మెంట్ అయితే ఇదే అండి. మీరు కేజీల ప్రకారం చేసుకోవాలంటే నేను వచ్చేసి అందాజుగానే వేస్తున్నానండి ఈరోజు మాత్రం. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకుని ఫస్ట్ టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ అయితే మెంతులు వేసానండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆవాలు వేసానండి. వేసేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి ఆవాలు చిటపటలాడాయంటే మనకు ఫ్రై అయినట్టు మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు అందాజు కనుక వేసుకోవచ్చు. ఇవైతే చల్లార్చుకోవడానికి ఒక ప్లేట్లో వేసేసాను ఫ్రై చేసేసి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెడుతున్నానండి. కడాయి పెట్టేసి అందులో అయితే టమాటాలు ఫ్రై చేసేకండి. మగ్గించుకోవడానికి అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి టమాటో పండ్లన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి వేసేసానండి. నేను వచ్చేసి టమాటాలు కూడా అండి 400 గ్రామ్స్ దాదాపు వేసానండి నేనైతే అందాజుగా అయితే. మొత్తం టమాటాలన్నీ మెత్తగా మగ్గాలండి. మగ్గేంత వరకు సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. తడి లేకుండా చూసుకోవాలండి. ఏ పచ్చడి పెట్టినా ఫస్ట్ మనం పాటించాల్సిన తడి లేకుండా చూసుకోవాలండి. మనం వాడే గిన్నె అయినా సరే, స్పూన్ అయినా సరే, మన చేతికి కూడా తడి లేకుండా చూసుకొని పచ్చళ్ళు రెడీ చేసి పెట్టుకున్నాం అంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. తడి తగిలిందంటే బూజు వచ్చేస్తుందండి పచ్చడి మాత్రం.
చూడండి, టమాటాలు బాగా మగ్గాయి కదా, మనం కలుపుతున్నాము. ఇప్పుడు వచ్చేసి చింతపండు అండి. నేను వచ్చేసి ఒక 50 గ్రామ్స్ దాకా అయితే చింతపండు వేసానండి. అంత నీట్గా చేసి పెట్టేసుకున్న చింతపండు అయితే వేసానండి. అందాజు కంటే పెద్ద నిమ్మకాయ అంత సైజులో అయితే చింతపండు వేసానండి. నాకు ఆల్రెడీ మా గార్డెన్లో కాసిన టమాటాలు కదండి, పులుపు బాగున్నాయండి ఇవైతే మాత్రం. అందుకనేసి చింతపండు కొంచెం తగ్గించానండి. మీరు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. మనం తినేదాన్ని బట్టి పులుపును మిర్చిని బట్టి కూడా పులుపు అనేది యాడ్ చేసుకోవాలండి. నేను చింతపండు కూడా వేసేసిన తర్వాత బాగా మగ్గిందండి. ఈ లోపు వచ్చేసి పండు మిర్చిని అనేది చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. అది మగ్గేలోపు ఈ పని కూడా అయిపోతుంది కదా. అంతా చూడండి, ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే మనకు తొందరగా గ్రైండ్ అవుతుందండి. నేను కొంచెమే కాబట్టి మిక్సీ జార్లో వేస్తున్నాను. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే గ్రైండర్కి వేసేసుకోవచ్చండి. మొత్తం అయితే కట్ చేసిన పండుమిర్చి ముక్కలు అయితే మొత్తం మిక్సీలో వేసేసానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక పెద్ద స్పూన్తో అయితే 2 టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేసానండి. వేసి బరకగా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. పలుసు ముళ్ళలో కొట్టేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చబచ్చగా మెదిగిన తర్వాత వచ్చేసి ఇప్పుడు వెల్లుల్లి అండి, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. మీ ఇష్టం అండి, మీరు కావాలంటే తాలింపులో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే కానీ టేస్ట్ పచ్చడి ఇంకా బాగుంటుందండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక్కసారి గ్రైండ్ చేశానండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి వేసేసానండి. వేసి కలిపేసుకున్నాను. తగినంత ఆవాల పొడి, మెంతులు వేసి పొడి వేసేసి కలిపేసిన తర్వాత మనం మగ్గబెట్టి పెట్టుకున్నాం కదండి టమాటో, చింతపండు, ఆ పేస్ట్ కూడా వేసేసానండి. వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోండి. నేను వీడియో మిస్ అయిపోయిందండి, ఇందులో వేసాను కొంచెం పసుపు గ్రైండ్ చేసేటప్పుడు, అది వీడియో మిస్ అయిపోయింది. పసుపు అన్నీ వేసేసిన తర్వాత గ్రైండ్ చేసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇదే పచ్చడి మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. తాలింపు పెట్టకుండా ఇలాగే వేసుకొని మనం ఎంత కావాలో అంత తీసుకొని తాలింపు వేసుకోవచ్చండి తినేటప్పుడు, అలాగైనా చేయొచ్చు. నేను కొంచెమే కాబట్టి ఒకేసారి తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. ఇది వచ్చేసి వెంటనే అయినా తినొచ్చండి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే సూపర్గా ఉంటుందండి పచ్చడి మాత్రం. ఎంత బాగుందో అసలు, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి పచ్చడి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు తాలింపు కోసం అనేసి ఆయిల్ వేసానండి. హాఫ్ కప్పు దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే ఆవాలు వేసాను. అలాగే జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసాను. ఒక 3 దాకా అయితే ఎండుమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు వేసానండి. వేసి బాగా వేడైన తర్వాత బాగా వేయించుకోవాలండి. బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే ఇంగువ వేసానండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పోపు అనేది చల్లారాలండి. చల్లారేలోపు ఇదంతా కలిపెట్టుకున్నాను. చల్లారిందండి. చల్లారిన తర్వాత పచ్చళ్ళు వేసానండి. మనం వేడి వేడి పోపు వేసామంటే కనుక పచ్చడి అనేది రంగు మారుతుందండి. అందుకనేసి చూసి వేసేసుకోవాలి. చల్లారిన తర్వాతనే వేసేసి బాగా కలపాలండి. పచ్చళ్ళు అంటే ఏదైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చళ్ళు టేస్ట్ ఉంటాయి, పాడవకుండా ఉంటాయండి. అది గుర్తుపెట్టుకోవాలి మనము. ఆయిల్ అంతా చూడండి ఇలా కలిపి పెట్టేశాను. అంతేనండి, టేస్టీ టేస్టీ పచ్చడి, టమాటో పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి. మనం మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే కానీ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందండి పచ్చడి మాత్రం. మళ్ళీ అప్పుడు మనకు తక్కువ అయింది అంటే కానీ కొంచెం వేడి చేసి మళ్ళీ వేసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. మనకు సరిపోదంటే అలా చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్ అండి. ఇంకా ఏది పనికి రాదండి దీని కింద మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదండి, పండుమిర్చి మార్కెట్లో దొరుకుతుంది. తప్పకుండా తెచ్చుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.